జులై ఇరవై ఒకటి ఆదివారం గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఇంట్లో ఇలా చేస్తే మీకు రాజయోగం వరిస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. ఈ నేపథ్యంలో ఈసారి గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, పూజ ఎలా చెయ్యాలి, శుభముహూర్తం ఎప్పుడు, అలాగే గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న comment చేయండి. ఈ గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఈ ఏడాది జులై ఇరవై ఒకటిన ఆదివారం నాడు గురు పౌర్ణమి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున శ్రీహరికి అంకితం చేయబడింది. ఈ సంవత్సరం గురు పౌర్ణమి రోజు కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రీతియోగం వంటి శుభయోగాలు వచ్చాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత యోగాలలో మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలను పాటిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని మీరు పొందవచ్చు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజల వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. గురు పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షింతలను చేతిలోకి తీసుకొని దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసుకొని అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయటం వల్ల మీపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ రోజున చేసే పూజలో తాంబూలం తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. గురు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా బెల్లం ప్రమాణం నివేదిస్తే చాలా మంచిది. చివరిగా దేవునికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి పూజను ముగించాలి. గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే గురు పౌర్ణమి రోజున దీపం పెట్టి పూజ చేస్తారో ఆ ఇంటికి ఐశ్వర్యం, ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి.
గురు పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రుని కిరణాలు మన శరీరం మీద పడగానే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. గురు పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ మీ మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి గుడిలో దేవుడిని దర్శించుకొని పండితుల ఆశీర్వాదం తీసుకోండి. ఎవరైతే ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. గురువుల ఆశీర్వాదం తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ గురు పౌర్ణమి రోజున ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టమట. ఈ రోజున ఉదయం పూజ చేసి మళ్ళీ సాయంత్రం ఖచ్చితంగా పూజ చెయ్యాలి. ఈ రోజున ఉదయం పూజ చెయ్యకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చెయ్యాల్సిందే. ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గును వేయండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. గురు పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే మీ పాపాలన్నీ వినాశనం అయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పవిత్రమైన గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చెయ్యాలి.
నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ మీ ఇంట్లో స్నానం చేసినా సరిపోతుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. మీపై ఉన్న నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఈ గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోసి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేషమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఈ పవిత్రమైన గురు పౌర్ణమి రోజున శనగపప్పు, మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు ఇలా మీ స్తోమతను బట్టి దానం చెయ్యండి. గురు పౌర్ణమి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం పొందుతారు. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే కొంతమందికి ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. పౌర్ణమి ముగిసిన తర్వాత రోజు ఉదయం లేవగానే ఈ ఉప్పును తీసి ఎవరు తొక్కని చోట బయట పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా ఆలయంలో కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవాలయంలో కొబ్బరికాయను కొట్టండి.
పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు గురు పౌర్ణమి రోజే జన్మించాడు. వ్యాస మహర్షి నాలుగు వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించటం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదినం సందర్భంగా గురు పూర్ణిమను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు గురువులతో పాటు వేదవ్యాస మహర్షిని పూజిస్తారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఎవరి జాతకంలో అయితే గురుస్థానం బలంగా ఉండదో వారు గురు పూజ వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. గురు పూర్ణిమ ఎప్పుడంటే ఈ ఏడాది జులై ఇరవైవ తేదీ అంటే శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు అంటే ఇరవై ఒకటి జులై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాలకు పౌర్ణమి తిథి ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జులై ఇరవై ఒకటిన ఆదివారం నాడు గురు పౌర్ణమి జరుపుకోనున్నారు. గురు పౌర్ణమి రోజున శుభముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో గురుదోషాన్ని తొలగించుకునేందుకు ఈ గురు పౌర్ణమిని ఎంచుకుంటారు. దేవగురువుగా భావించే బృహస్పతి పట్ల భక్తి, గౌరవం చూపిస్తూ పెద్దవారిని పూజిస్తే జాతకంలో గురుగ్రహం బలపడుతుంది. బృహస్పతి ఆశీర్వాదాలు పొందేందుకు గురు పూర్ణిమ రోజు మీకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువు పాదాలు తాకి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. వారికి వస్త్రాలు, మిఠాయిలు వంటివి అందించాలి. మీకు తోచిన విధంగా గురుదక్షిణ సమర్పించుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో తప్పక విజయం సాధిస్తారు. గురు పౌర్ణమి రోజు మీరు గురువు ఆశీర్వాదం తీసుకోవడానికి వీలు లేకపోతే రావి లేదా మర్రి చెట్టును పూజించాలి. ఆవుకు మేత తినిపించాలి. వీలైతే బ్రాహ్మణుడికి తీపి పదార్థాలు దానంగా ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల బృహస్పతి అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అవరోధాల నుంచి బయట పడతారు. గురు పౌర్ణమి రోజు పసుపు వస్త్రాలను ధరించి అరటి మొక్కను పూజించటం వల్ల కూడా గురుగ్రహ దోషం తొలగిపోతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.